సో మరి దేశంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఎవరికైనా ఉందా అంటే అది ప్రధాని మోదీ గారికి అని చెప్పొచ్చు. అలాంటిది ఆయనకి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే రీసెంట్ గా ప్రధాని మోదీ గారు బ్రిటన్ పర్యటన అయితే చేశారు. అలాంటిది బ్రిటన్ పర్యటనలోకి సంబంధించి ఒక ఫోటో ఇప్పుడు వైరల్ గా మారింది. అయితే బ్రిటన్ పర్యటనలో చూసుకుంటే గనక ప్రధాని మోదీ వెనకాలగా ఒక లేడీ ఆఫీసర్ ఒక బాడీ గార్డ్ గా ఉండడం విశేషం అని చెప్పొచ్చు. ఇంతకీ ఆ లేడీ బాడీ గార్డ్ ఎవరు అంటూ కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో మరి ఆ లేడీ బాడీ గార్డ్ ఎవరంటే adaso kapesa అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో adaso kapesa చూసుకుంటే కనుక తను మణిపూర్ కి చెందిన మహిళ. అలాంటిది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఏర్ప నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఈ ఎస్పీజీ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అయితే ఏర్పడింది. సో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఎవరు మహిళా ఆఫీసర్స్, మహిళా బాడీ గార్డ్స్ అయితే ఎవరు లేరు. అలాంటిది ఈ ఒక ఘనత కేవలం అదాసా కపేసాకే దక్కిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో అంటే ఆ ఈ ఒక అధికారిగా ఉన్న ఆమె, ఒక పోలీస్ ఆఫీస్ అధికారి అధికారిగా ఉన్న ఆమె స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ లో డెప్యుటేషన్ పైన అయితే తను వర్క్ చేస్తుందని చెప్పొచ్చు. సో మరి అలాంటిది అంటే అతి శక్తివంతమైన భద్రతలో చూసుకుంటే గనక స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఒకటి అని చెప్పొచ్చు. అలాంటిది ఈ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ లో ఈమె చేరడం నిజంగానే ఒక చరిత్రాత్మకంగా నిలిచింది అంటూ కూడా చాలా మంది ఆ ఫోటో చూసిన తర్వాత నెటిజన్లు కానివ్వండి ఆ వీళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అండ్ అలాగే అంటే ఇందులో రావాలంటే ఆషామాషి కాదు, చాలా యుద్ధ నైపుణ్యత ఉండాలి, స్పాంటేనిటీ ఉండాలి. అండ్ అలాగే కొన్ని ఇవన్నీ కూడా స్పాంటేనిటీగా డెసిషన్స్ తీసుకునే సత్తా ఉండాలి, కెపాసిటీ ఉండాలని చెప్పొచ్చు. సో వీటన్నిటికీ మించి ఆ adaso kapesa ఏదైతే ప్రధాని మోదీ వెనకాల బాడీ గార్డ్ గా ఉన్న ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో అంటే ఆ ఈ రోజుల్లో చూసుకుంటే కనుక టెక్నాలజీ ప్రకారము ఎన్నో మార్పులు చేర్పులు వస్తున్నాయి. అండ్ అలాగే మహిళలు కూడా ప్రతి రంగంలో ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. అంటే ఆపరేషన్ సింధూర్ లో చూసుకుంటే కనుక ఆ కురేష్ సోఫియా ఖురేషి కానివ్వండి, వ్యోమికా సింగ్ కూడా ఉగ్ర స్థావరాలపై తమ సత్తా ఏంటో చూపించారు. అసలు మహిళలంటే ఏంటో నిరూపించుకుంటారని చెప్పొచ్చు. అలాంటి లేడీ సింగం లాగా వాళ్ళు పేరు తెచ్చుకున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే అంటే ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అయిందో చాలా మంది తల్లిదండ్రులు కూడా వాళ్ళని చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి చాలా మంది తమ పిల్లలు కూడా, తమ ఆడపిల్లలు కూడా వాళ్ళలాగే అవ్వాలంటూ కూడా అప్పుడు ఒక టాక్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చాలా మంది కూడా వాళ్ళ పేర్లు కూడా పెట్టుకున్నారు. అంటే ఆ ఒక మహిళకున్న పవర్ ఏంటో నిజంగానే ఈ రోజుల్లో ఆ అంటే అబ్బాయిలు మగవాళ్ళు చేయలేని పనులు కూడా ఆడవాళ్ళు చేసి చూపిస్తున్నారు. అంటే ఒక లింగత్వం భేదం అనేది లేదు, ఒక జెండర్ డిఫరెన్స్ అనేది లేదు అంటూ కూడా ఒక మహిళలు ఇవాళ ప్రూవ్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అదాసు adaso kapesa ఇప్పుడు ఏదైతే ఫోటో ఉందో ఆ ఎస్పీజీలో తను ఒక కీలక వ్యక్తిగా వ్యవహరిస్తున్నారని, అలాగే ప్రధాని మోదీ వెనకాల బాడీ గార్డ్ ఫోటో ఇప్పుడు ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఎస్పీజీలో తొలి మహిళా ఆఫీసర్ ఎవరి adaso kapesa?
దేశంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత పొందే ఏకైక వ్యక్తి ప్రధాని మోదీ. అలాంటిది స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఆయన్ను అనుక్షణం కంటి రెప్పలా కాపాడుతుంది. ఇటీవల మోదీ బ్రిటన్ పర్యటనలో భాగంగా ఓ ఫోటో వైరల్ అయింది. సో ప్రధాని వెనకాల ఉన్న మహిళ ఎవరనే విషయం ఆసక్తికరంగా మారింది. సో ఆమె పేరు adaso kapesa. సో ఎస్పీజీలో తొలి మహిళా ఆఫీసర్ ఘనత సాధించారు. సో ఆమె గురించి కొన్ని విశేషాలు ఇవి. సో అంటే రీసెంట్ గా చూసుకుంటే ఎంతో మంది అంటే బాడీ గార్డులు కానివ్వండి, సెక్యూరిటీ పరంగా ప్రధాని మోదీ గారికి ఉన్నారని చెప్పొచ్చు. అలాంటిది మొన్న రీసెంట్ పర్యటనలో ఎప్పుడైతే బ్రిటన్కి వెళ్ళిన నేపథ్యంలో ప్రధాని మోదీ వెనకాల ఒక లేడీ బాడీ గార్డ్ ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఇంతకీ ఎవరి మహిళ లేడీ బాడీ గార్డ్ అంటూ కూడా ఇప్పుడు ఆసక్తికరమైన టాపిక్ గా మారింది. సో చూసుకుంటే కనుక ఒకవేళ పరిశీలన చేస్తే తను వచ్చేసి తన పేరు వచ్చేసి adaso kapesa అని చెప్తున్నారు. అలాగే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ లో తను ఆఫీసర్ గా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి ఫొటోస్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, ఏదైతే పర్యటనలో భాగంగా మోదీ గారి వెనకాల ఉన్న ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మణిపూర్ సేనాపతి జిల్లాలో కైబీ గ్రామం adaso kapesa స్వస్థలం. సో సశస్త్ర సీమా బల్లో చేరిన ఆమె ఉత్తరాఖండ్ పిథోర్గఢ్ లోని యాభై ఐదవ బెటాలియన్ లో సేవలు అందించారు. సో ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని అయిన ఆమె ఎస్పీజీ డిప్యూటేషన్ పై నిధులు నిర్వర్తిస్తున్నారు. ఇందులో ప్రవర్తి ప్రవేశించడం ఆషామాషి వ్యవహారం కాదు. సో అలాంటిది మణిపూర్ కి చెందిందని చెప్పొచ్చు ఈ adaso kapesa. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఎస్పీజీలో రావడము చాలా ఆషామాషి కాదు, అంటే ఎంతో స్పాంటేనిటీ ఉండాలి, ఆ యుద్ధ నైపుణ్యం ఉండాలి అండ్ స్పాంటేనియస్ గా డెసిషన్స్ తీసుకునే సత్తా ఉండాలని చెప్పొచ్చు. అలాంటిది adaso kapesa ఇందులో ఎస్పీజీలో రావడం నిజంగానే ఒక హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. సో మన నెక్స్ట్ చూసుకుంటే కనుక యుద్ధ మెలకువలు, వ్యూహాత్మక నిఘా, హై సెక్యూరిటీ ప్రోటోకాల్ నిర్వహణ, అత్యవసర పరిస్థితిలో స్పందించే తీరు అంశాల్లో ఖచ్చితత్వం కనబర్చిన కపేసా ఇందులో అడుగు పెట్టారు. సో అలాంటిది యుద్ధ నైపులు నైపుణ్యాలు కానివ్వండి, వ్యూహాత్మక తీరు కానివ్వండి, స్పాంటేనిటీ కానివ్వండి, లేకపోతే హై సెక్యూరిటీ ప్రోటోకాల్ నిర్వహణ, ఇలాంటి అన్ని అంశాలపై ఒక గ్రిప్ ఉందని చెప్పొచ్చు adaso కపేసాకు. అలాంటిది ఇలాంటి మహిళను special group special protection group లో రావడం నిజంగానే హర్షించదగ్గ విషయం అంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే కఠినమైన ప్రమాణాలతో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భద్రతా దళాల్లో ఒకటిగా పేరొందిన ఎస్పీజీ బృందంలో కపేసా ప్రవేశించడం వ్యూహాత్మకం. సో చారిత్ర చారిత్రకంగాను భావిస్తున్నారు. ముఖ్యంగా భద్రతా బలగాల్లో స్త్రీ పురుష భేదం లేదని నిరూపించే ప్రయత్నం చేశారు. సో మరి టోటల్ భద్రతా దళాల్లో చూసుకుంటే కనుక అత్యంత శక్తివంతమైన, అత్యంత పవర్ఫుల్ సెక్యూరిటీ ఏదైనా ఉందా అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని చెప్పొచ్చు. అలాంటి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ లో adaso kapesa రావడం నిజంగానే ఒక అరుదైన గౌరవం అని చెప్పొచ్చు తనకి. అండ్ అలాగే దీనికి సంబంధించి అంటే యాక్చువల్ గా చూసుకుంటే అప్పట్లో మగవాళ్ళకే ఒక హై ప్రియారిటీ ఉండేది, వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉండేది అండ్ వాళ్ళకే కెపాసిటీ ఉండ ఉంటుంది అన్నట్టు కూడా ఒకప్పుడు అనుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ టెక్నాలజీ కానీ వ్యవస్థ కూడా మారిపోయిందని చెప్పొచ్చు. ఈవెన్ ఆడవాళ్ళు కూడా, లేడీస్ కూడా పవర్ ఉందంటూ కూడా ఇప్పుడు నిరూపించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఓవరాల్ గా చూసుకుంటే కనుక special protection group nineteen eighty five లో అయితే స్థిరపడిందని చెప్పొచ్చు. అప్పుడు ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ఒక్క లేడీ ఆఫీసర్ ఎస్పీజీలో చూసుకుంటే కనుక ఆ ఆ ఘనత తనకి adaso kapesaకి దక్కిందని చెప్పొచ్చు. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఎస్పీజీ ఏర్పడినప్పటి నుంచి ఓ మహిళా అధికారిని ఇందులో నిధులు నిర్వర్తించడం ఇదే తొలిసారి కావడం విశేషం. సో ప్రధాని బ్రిటన్ పర్యటనలో కపేసా విధుల్లో ఉండడము ఆమెపై సోషల్ మీడియాలో ప్రశంసలు కురిశాయి. ఆమె సరికొత్త ఘనత సాధించారని, శక్తికి ప్రతిరూపంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారంటూ నెటిజన్లు స్పందించాయి. సో అలాంటిది adaso kapesa చూసుకుంటే గనక టోటల్ గా సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నారని చెప్పొచ్చు. సో అలాంటి adaso kapesa లాంటి వాళ్ళు కూడా చాలా మంది తమ పిల్లలు కూడా అలా అవ్వాలంటూ కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు, చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా మంది నెటిజన్లు హర్షిస్తూ ట్వీట్ చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు అని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఎందరో మహిళలు అంటే మనము ఆపరేషన్ సింధూర్లో నేపథ్యం చూసుకుంటే గనక సోఫియా ఖురేషి కానివ్వండి, వ్యోమికా సింగ్ అని, అలాగే ఇప్పుడు చూసుకుంటే adaso kapesa ఒక ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారని చెప్పొచ్చు. అంటే అనుకుంటే సాధించలేనిది ఏది లేదు, స్త్రీ పురుష భేదం అనేది లేదు, ఆ లేడీకి కూడా సూపర్ పవర్స్ ఉన్నాయి ఈ రోజుల్లో అనే దానికి ఇప్పుడు నిదర్శనం adaso kapesa అని చెప్పొచ్చు.